నమస్తే, ningi nela nade ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. చిన్న పెట్టుబడి, సరికొత్త ఆలోచన తోడైతే వ్యాపారంలో విజయం మీ సొంతమంటున్నారు హైదరాబాద్కి చెందిన శ్రవంతి గారు. ఎంతోమంది మహిళలకు ఉపాధిని కల్పిస్తూ సరికొత్త అధ్యయనానికి తెరతీశారు. అంతేకాకుండా ఇంట్లో ప్రతిరోజు మనం పూజా గదిలో ఉపయోగించే దీపపు ఒత్తులను తయారు చేస్తూ కోట్లను గడిస్తున్నారు. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మిమ్మల్ని కూడా వ్యాపారవేత్తలుగా మారుస్తా అంటున్నారు శ్రవంతి గారు. నిజంగా అది సాధ్యమేనా? ఆమె మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. బాగున్నా మేడం.
ప్రతిరోజు దీపం వెలిగిస్తారు, కానీ దానికి ఉపయోగపడే వత్తులను ఎవరు తయారు చేస్తారు అన్నది మాత్రం ఎవ్వరు ఆలోచించరు. అసలు మీకు వత్తులు తయారు చేయాలి అన్న ఆలోచన ఎలా వచ్చింది మేడం?
యాక్చువల్‌గా ఒత్తులు తయారు చేయటం కన్నా నాకు బిజినెస్ చేయటం అంటేనే ఇష్టం మేడం. సో, అందువల్ల నేనేంటంటే ఒత్తుల్ని ఎంచుకోవడం కారణం ఏంటంటే that's why daily use చేస్తాం. Marketing easy. ఇప్పుడు ఒత్తులు తేయటం సంబంధంగా దాన్ని అమ్మటం హార్డ్. సో, that's why నేనేంటంటే అది ఈజీ కాబట్టి దాన్ని ఎంచుకున్నాను యాక్చువల్‌గా.
బిజినెస్ రంగంలో ముందుకెళ్ళాలని.
యాహ్!
Great madam. ఎంతమంది మహిళలు మీ దగ్గర వర్క్ చేస్తున్నారు మేడం?
నా దగ్గర 9000. యెస్.
9000 మెంబర్స్, చాలా గ్రేట్. ఇప్పుడు మహిళలు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే తక్కువ పెట్టుబడి ఉండాలని ఆలోచిస్తారు.
అవును.
మరి ఈ బిజినెస్కి ఎంత పెట్టుబడి అవ్వచ్చండి?
యాక్చువల్‌గా నా దగ్గర 2 ఆప్షన్స్ ఉంటాయి మేడం. ఒకటి మిషన్. ఇంకోటేంటంటే ప్యాకింగ్. మిషన్ వచ్చేసి 90,000 ఉంటదండి. 400 కాటన్ ఉంటది. KG cotton. 720 buyback. అంటే ఒత్తులు చేసి కస్టమర్ నాకిస్తే కేజీకి 720 ఇస్తాం మనం. Weight machine, sealing machine, 3 years covers మనం దాంట్లోనే ప్రొవైడ్ చేస్తాం ఆ 90,000లోనే. ఎంత చేసేదని మాత్రం ఇక్కడ కస్టమర్ మీదే డిపెండ్ అయి ఉంటది. తను కేజీ చేసిద్దా, అర కేజీ చేసిద్దా, లేదంటే 2 కేజీలు చేసిద్దా, 3 కేజీలు చేసిద్దా, లేకుంటే ఆ ఇంట్లో అలా కూర్చుంటారనేది వాళ్ళ ఇష్టం. వాళ్ళకే వదిలేస్తాను నేను. నేను టార్గెట్లు ఫోర్సులు పెట్టం. అది నేను అన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేసి మిషన్ ఇస్తాం. చేస్తేనే కొనుక్కోండి, చేయకోకుండా వద్దు. ఎందుకంటే రూ. 1,00,000 వేస్ట్ అయిపోయినట్టే.
ఇప్పుడు అంతేకాకుండా మీరు మిషన్ అమ్మడమే కాకుండా వాళ్ళు తయారు చేసిన వత్తులను కూడా మీరే కొంటున్నారని విన్నాం మరి.
యాహ్! That is buyback. అవును. హ్మ్.
సో నెలకి ఎంతమంది మహిళలు మీ దగ్గర వచ్చి అప్రోచ్ అవ్వచ్చు?
నెలకొచ్చేసి ఒక near to 50 to 60 ma'am.
Oh my god,
హ్మ్. యాక్చువల్‌గా నేను ప్యాకింగ్ పెట్టాను. యాక్చువల్ తక్కువ పెట్టుబడి అంటే ప్యాకింగ్ మేడం 30,000. కానీ వర్క్ స్టెప్స్ ఎక్కువ దాంట్లో. ఎక్కువ టైం తీసుకునేది. దీంట్లో అనుకోండి మిషన్‌లో ఒత్తులేస్తాం, రబ్బర్ ఎండగానే రబ్బర్ బ్యాండ్లు పెట్టి ప్యాక్ చేస్తాం. దాంట్లో అలా కాదు. దాంట్లో ఏంటంటే ఒక 9 అవర్స్ కష్టపడితే ఒక 50 డజన్స్ అది చేయొచ్చు. అది కొంచెం టైం తీసుకునే ప్రాసెస్ ప్యాకింగ్ అనేది. ఏంటంటే పెట్టుబడి తక్కువ కాబట్టి అండ్ దాంట్లో రిఫండ్ కూడా ఇస్తాం. 20,000 వాళ్ళు చేయలేని రోజున. లేదు లేకుంటే ఒక 6 నెలలు చేసి, ఒక సంవత్సరం చేసి నాకు వద్దు అనుకున్న రోజున 20,000 రిఫండ్ ఉంటది. So, poor people maximum poor people మాత్రం దాన్ని ప్రిఫర్ చేస్తున్నారు. అది.
great madam.
సో మిషన్ కాస్ట్ ఎంత అన్నారు?
90,000 ma'am.
90,000.
Yeah!
మీ దగ్గర నుంచి మిషన్ కొనాలంటే ఎంత అమౌంట్ డిపాజిట్ చేయాల్సి ఉంటుందండి?
మిషన్ వచ్చేసి 90,000 కట్టాల్సిందే. లేదు ఈఎంఐకి వెళ్తా అంటే 65,000 డౌన్ పేమెంట్ కట్టాలి. వెళ్తే రిమైనింగ్ ఈఎంఐ పెడతాను. 4,400 వస్తుంది Monthly 6 months.
మంత్లీ. So ఎంతమంది మహిళలు ఇప్పటివరకు మీ దగ్గర మిషన్ కొన్నారండి?
9,000 చేంజ్ ఉన్నారు.
9,000 చేంజ్. ఇప్పుడు కొన్న వాళ్ళు మాకు వద్దు మిషన్, మాకు ఉపయోగపడదు అని అనుకుంటే రిటర్న్
రిటర్న్ ఉండదు మేడం మన దగ్గర. మళ్ళీ దాన్ని నమ్మటం అంటే చాలా కష్టం అవుతుంది నాకు. ఎందుకంటే ఎవరైనా వచ్చిన కస్టమర్ ఎలా ఉంటాడంటే కొత్త మిషనే ఆఫర్ చేయగలడు. నేను కొనుక్కోనని ఏంటంటే సెంటిమెంట్గా ఫీల్ అవుతాడు. ఏంటంటే కొనటం కష్టం ఆ సెకండ్ హ్యాండ్ మిషన్. అందుకని నేను రాగానే చెప్తాం మన దగ్గర ఏమేమి కండిషన్స్ ఉన్నాయి, వాళ్ళు అగ్రి అవుతారా లేదా, నచ్చితేనే ఒక స్టెప్ ముందుకేయండి, లేదు అంటే అక్కడితో ఆగిపోండి అని డైరెక్ట్గానే చెప్పేస్తాను. ఎందుకంటే రేపు ఆయనకి ఇబ్బంది ఉండొద్దు, నాకు ఇబ్బంది ఉండొద్దు. అది
మీరు మిషన్ అమ్మేటప్పుడు చెప్తారా ఒత్తులను కూడా మేమే కొంటాము అని?
బైబ్యాక్ అంటే that means అదే మేడం.
ఓకే. సో ఎంతమందికి ఇలా మిషన్ అమ్మాలి అని ఎంతమంది వచ్చారు ఈ మంత్లో ఇంచుమించుగా?
ఈ మంత్లో వచ్చేసి ప్యాకింగ్ వాళ్ళు వచ్చేసి 70 మెంబర్స్ వచ్చారు.
70 members monthly.
70. Yeah!
So మీ మిషన్స్ అనేది దేశం మొత్తం విస్తరించింది అని విన్నాము.
అవును.
దాన్ని తయారు చేసింది ఎవరండి?
యాక్చువల్గా నేను అహ్మదాబాద్ నుంచి తెప్పిస్తాను madam. Spark Tech, he is Jayesh owner.
Oh wow, nice. So ఇక్కడి నుంచి అయితే మీరు గ్రేట్ అండి. అండ్ ఇప్పుడు మిషన్ యూజ్ చేసి రోజుకు ఎంత ఉత్పత్తిని తయారు చేయగలరు?
కరెక్ట్గా ఒక కస్టమర్ కూర్చుంటే 2, 2.5 కేజీలు చేస్తారు మేడం స్పీడ్ వేస్తే. ఇక ఇద్దరు ఉంటే 3.5. కొంతమంది ఏంటంటే ఏదో టైంపాస్కి తీసుకెళ్ళే కూడా కొంతమంది ఉంటారు, వాళ్ళు అసలు చేయరు. ఒక 10 మిషన్లు వెళ్ళినాయి అంటే మేడం ఒక ఇద్దరు అసలు చేయరు. 8% ఎవరికైతే ఫైనాన్షియల్ నీడ్ ఉంటుందో వాళ్ళే చేస్తారు. ఇదేంటి హైలీగా ఆలోచించే వాళ్ళకి సెట్ కాదు మేడం. నేను ఓపెన్గా చెప్తాను. హైగా వాళ్ళకి డబ్బు ఉండి అంత అమౌంట్ వచ్చే పనిగా అయితే కాదు. ఏంటంటే రోజుకు ఒక 800, 700 అలానే వస్తుంది డైలీ.
సో ఏం చదువుకున్నారు మేడం?
నాది master of computers madam, MCA.
మామూలుగా ఒక మహిళ బిజినెస్ అంటేనే సపోర్టింగ్ అనేది తక్కువ ఉంటుందని వింటాము.
Yeah!
So మీ ఫ్యామిలీ నుంచి సపోర్టింగ్ ఎలా ఉంది?
నాకు అలాంటిది ఏమీ లేదు మేడం. నన్ను మా హస్బెండ్ బాగా ఎంకరేజ్ చేస్తారు. యాక్చువల్లీ మాది లవ్ మ్యారేజ్.
ఓ వావ్, నైస్. ఏం చేస్తూ ఉంటారు మీ హస్బెండ్?
తను చాలా సపోర్ట్. సాఫ్ట్వేర్ TCS.
Software. ఓ, ఆయన సాఫ్ట్వేర్, మీరు బిజినెస్ రంగంలో దూసుకెళ్ళిపోతున్నారు.
అవును.
Nice nice madam. ఇక్కడ ఒత్తులు తయారు చేయడానికి ప్రత్యేకంగా శిక్షణలు ఏమైనా ఉంటాయంటారా?
ఉంటుంది మేడం. యాక్చువల్గా ఏంటంటే కస్టమర్ ఇప్పుడు వస్తాడు, రాగానే ఏంటంటే డెమో చూపిస్తాం, ఎలా వేయాలనేదే చూపిస్తాం. చూపిస్తే తను వేస్తాడు, తనకు అర్థమవుతుంది అసలు తను చేయగలడా లేదా, ఒక క్లారిటీ వస్తుంది. తను చేస్తే తన చేత్తో తను వేసింది వేరు, మనం చెప్పింది వీడియోలలో వేరు. ఎవరైనా కస్టమర్ తను ఒక ఈ బిజినెస్ నేను చేయాలి అనుకున్నప్పుడు నాకు కాల్ చేసినప్పుడు మేము వెంటనే చెప్తాం, ఒకసారి ఖచ్చితంగా ఆఫీస్ విజిట్ అవ్వండి. విజిట్ అవుతుంది ఏంటంటే తెలుస్తుంది.
ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఈ మిషన్లో. తన చేతితో తను వేసింది వేరు, నేను వీడియోలో మొత్తుకున్నది వేరు. అది ఏంటంటే ఇద్దరికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఇక్కడికి వస్తే తనకు తెలుస్తుంది ఎలా ఉంది ఏంటి, అసలు నేను చేయగలనా లేదా, నేను సర్వీస్ ఎలా ఉంది, లేదంటే ఆ ఏరియాలో కొంతమంది నెంబర్స్ తీసుకుంటారు కస్టమర్వి, ఒకసారి వెళ్ళి మాట్లాడతారు ఎలా ఉంది మేడం, డబ్బులు ఇస్తుందా లేదా, సర్వీస్ ఉందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత అప్పుడే మిషన్ కొనుక్కోమంట, అప్పుడు దాకా మిషన్ కొనద్దు. అది అలా అనుకోండి వాళ్ళకి కాన్ఫిడెన్స్ వస్తుంది. అది
అంటే ఎలా చేయాలని మీరు చూపిస్తారా?
కంపల్సరీ.
ఒక్కసారి డెమోకి వచ్చేసిద్ది అంటారు.
డెమోకి వచ్చింది ఆ రోజు చూపించిన తర్వాత మిషన్ డెలివరీ యాక్చువల్గా నేనే ఇస్తాను. ఎలా వేయాలి, ఎలా కట్ చేసుకోవాలి, ఆ మిషన్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, అవి ఎలా రెక్టిఫై చేసుకోవాలి, అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ కొన్ని వీడియోస్ తీసుకుంటారు వాళ్ళు, వాళ్ళ ఇంటికాడ వాళ్ళు చేసుకోవచ్చు.
ఓ, ఎన్ని రోజులు పట్టిద్దండి ఆ డెమో ఇవ్వడానికి?
3-4 అవర్స్ పడుతుంది.
3-4 అవర్స్ అంతేనా? 3-4 అవర్స్కే నేర్చేసుకోవచ్చు. దాని రిపేరింగ్ కూడా మీరు చెప్పేస్తున్నారు.
చెప్పేస్తాను.
గ్రేట్ అండి. ఒక మహిళ బిజినెస్ స్టార్ట్ చేసిందంటే అందులో ఉన్న ఒడుకుదొడుకులు కూడా చాలా ఎక్కువే ఉంటాయి.
నా దాంట్లో చాలా ఉన్నాయి మేడం.
సో మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా?
ఎస్, యాక్చువల్గా నేను ఇంట్లో స్టార్ట్ చేశాను.
ఏమి ప్రాబ్లమ్స్ తెలుసుకోవచ్చండి? ఓ.
ఇంట్లో స్టార్ట్ చేసిన తర్వాత రెస్పాన్స్ బాగుంది, అక్కడ స్టార్ట్ అయ్యింది, కస్టమర్స్ ఫుల్గా రావడం స్టార్ట్ చేశారు. యాక్చువల్గా మాది గేటెడ్ కమ్యూనిటీ. సో ఇక పార్కింగ్ ఇష్యూస్ స్టార్ట్. అక్కడ మా అసోసియేషన్ నుంచి కొంచెం ప్రెజర్ ఉంటే నెక్స్ట్ బయట పెట్టాను రెంట్కి తీసుకొని, అక్కడ అంతే సేమ్. నెక్స్ట్ ఇది కాదని 2 ఫ్లాట్లు తీసుకొని కొనిపెట్టాం. అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు కొంచెం టార్గెట్ చేసి ఎదుగుతున్నాం అనగానే ఎలా తొక్కాలనే ఆలోచనతో ఏదో కంప్లైంట్, అసలు ఆ ఇష్యూ మాకు సంబంధం లేకపోయినా కంప్లైంట్ ఇవ్వడం, ఇదంతా ఎందుకని ప్లేస్ తీసుకొని కట్టించాం. అది
మీ నేటివ్ ప్లేస్?
సత్తుపల్లి, కందుకూరు.
అక్కడ నుంచి ఇక్కడ వచ్చి స్టార్ట్ చేస్తారా? అక్కడే స్టార్ట్ చేశారా?
నేను ఇక్కడే స్టార్ట్ చేశాను.
ఇక్కడికి వచ్చాకే స్టార్ట్ చేశారు. మీ స్టడీ అంతా
నాది Khammam MCA, Bomma institute of technology.
MC అంతా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి ఆఫ్టర్ మ్యారేజా?
After marriage.
Great అండి. ఇప్పుడు దీంట్లో కూడా క్వాలిటీ చెకింగ్స్ అనేటివి ఉంటాయా అండి?
Quality checking, colour change అవ్వద్దు. విక్స్ అనేవి ఒత్తులు అనేది కలర్ చేంజ్ నేను చెప్తాను ఎలా చేంజ్ అవుతాయి అంటే, వీళ్ళు ఏంటంటే వచ్చిన విక్స్ని ఏంటంటే కలర్ వాటి మీద ఎండ, I mean క్లాత్ల మీద ఎండబోయొద్దు, న్యూస్ పేపర్ మీద ఎండబోతే సెట్ అయిపోతుంది.
ఓకే.
వాళ్ళకి అన్నీ చెప్తాం మ్యాక్సిమం కేసెస్.
ఇప్పుడు సైజులు అనేటివి కొంతమంది
నేను అవన్నీ నేర్పిస్తాను మేడం, ట్రైనింగ్ ఇస్తాను కదా, ఆ ట్రైనింగ్లో వాటి గురించి టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలా చేయాలి, ఏంటి, ఎంత ఎన్ని ఇంచెస్ కట్ చేయాలి, బెల్ట్ ఆగితే ఏం చేయాలి, క్లాత్ చినిగితే ఏం చేయాలి, అసలు క్లాత్ ఎలా చినిగిద్ది, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అంటే ఇప్పుడు మిషన్ అంటే జస్ట్ కాటన్ పెట్టేగానే అవే ఒత్తులు తయారు చేసుకుంటూ వెళ్ళిపోతాయా?
అది ఫుల్లీ ఆటోమేటిక్. ఏంటంటే మన చేతి మనం తీసేయాలి మేడం.
అవసరం లేదు. ప్యాకింగ్ కూడా అదే వచ్చేసింది.
అంతే.
ఎలా ఉంటుందండి ప్రాసెస్ అది?
ప్రాసెస్ ఏంటంటే మనం ఒక 3-3 ఇంచెస్ కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఆ ఒత్తులు బెల్ట్ రన్ అవుతూ ఉంటే దాని మీద వేయాలి వాటర్ చల్లి. ఏంటంటే విక్స్ రాగానే అంటే ఆ విక్స్ ఏంటంటే ఎండబోయాలి, అంటే న్యూస్ పేపర్ మీద ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాత ఒక గుప్పెడు తీసుకొని రబ్బర్ బ్యాండ్ వేసేయాలి. జస్ట్ ఒక హాఫ్ కేజీ కానీ కేజీ కానీ ఒక ప్యాకెట్ తయారు చేయాలి. అలాంటి ప్యాకెట్స్ నాకు ఇచ్చి ఇవ్వాలి. వాళ్ళకి మనీ ఇస్తాను, గూగుల్ పే కానీ ఫోన్పే కానీ క్యాష్.
ఇప్పుడు మేము చూసింది ఎలా ఉంటుందంటే ఒక ప్యాక్లో ఇంకొక ప్యాక్కి అసలు క్వాంటిటీ అనేది తేడా ఉండదు.
ఓకే.
సో ఏమన్నా వాళ్ళు కొలిచి వేస్తారేమో అని మేము అనుకున్నాం.
లేదు మేడం, కొలవం ఇక్కడ అంతే.
జస్ట్ చేతికి ఎన్ని వస్తాయి అన్నీ.
ఏంటంటే మళ్ళీ మాకు రీప్యాక్ ఉంటుంది కదా, నేను ప్యాకింగ్కి ఇస్తాను మళ్ళీ.
ఆ!
సో, దానివల్ల ఇలా వచ్చేస్తుంది.
ఆ!
ఇప్పుడు చాలామంది మిషన్ కొన్న తర్వాత మీరన్నారు కదా ఇందాక, యూజ్ అయ్యే వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుంది. యూజ్ అవ్వని వాళ్ళకి యూజ్ అవ్వదు అని.
అవును. యూజ్ కాదు.
సో, అలా యూజ్ అవ్వని వాళ్ళకి ఆ మిషన్ ఇంకా వేస్ట్ అయిపోయినట్లే అంటారా?
వేస్ట్ అంటే మేడం ఎవరన్నా వాళ్ళకి తెలిసిన కస్టమర్స్ గానీ, నా దగ్గరకొచ్చిన కస్టమర్‌లు ఎవరైనా ఆ మిషన్ కొంటా అంటే నేను రిఫర్ చేస్తాను. ఎందుకంటే రిఫర్ చేసినప్పుడు ఏంటంటే రేట్ వాళ్ళనే మాట్లాడుకోమంటా. ఇక వాళ్ళు 10,000 తగ్గిస్తారా? 20,000 తగ్గిస్తారా? వాళ్ళకే వదిలేస్తా. నేను అగ్రీమెంట్ మాత్రం చేంజ్ చేస్తా.
రోజుకి ఎన్ని అవర్స్ పని చేయొచ్చండి దీంట్లో?
8 to 10 hours.
8 to 10 hours.
Yeah!
దానివల్ల ఎంత లాభం వస్తదంటారు?
700 to 800.
ఓహ్! ఇంట్లో కూర్చొని అంటే హెవీ వర్క్ అనిపిస్తుందా ఇదేమన్నా?
ఆ! హెవీ అనిపియదు మేడం ఓపిక.
ఓపికగా ఉండాలి అంతే.
పేషెన్సీ.
హ్మ్.
చాలా పేషెన్సీగా కూర్చొనేయాలి.
హ్మ్.
కష్టపడి చేసేది కాదు. ఇష్టపడి చేసే పని.
హ్మ్. అందులో కాటన్ పెట్టేసిన తర్వాత ఒత్తులుగా తయారవ్వడానికి ఎంత టైం పట్టొచ్చు?
ఒక కేజీ చేయాలంటే 3 అవర్స్ పడతది.
3 అవర్స్. అంటే 3 అవర్స్ అక్కడే కూర్చొని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి.
ఆ! ఎయ్యాలి. ఎయ్యాలి కదా! మన చేత్తో మనం ఎయ్యాలి.
ఆహా! వేస్తూ ఉండాలా?
ఆ! వేస్తూ ఉండాలి.
వేస్తూ ఉంటే అవి ఒత్తుల రూపంలో బయటకొచ్చేస్తూ ఉంటాయి.
అవును.
తర్వాత దాన్ని ప్యాక్ చేసేసి మీరు కావాలంటే మీరు కొంటారు.
హ్మ్.
లేదు వాళ్ళకి వాళ్ళు సేల్ చేసుకోవాలన్నా సేల్ చేసుకోవచ్చు.
సేల్ అంటే మన దగ్గర ఈజీగా మేడం. మన బైబ్యాక్ అంటేనే మనం కొంటామని దాని మీనింగ్.
ఓకే.
ఆ!
ఎంతకు కొంటారండి?
నేనా 720.
720కి అంటే కేజీ ప్రకారమా?
ఆ!
కేజీ 720కి.
400 కాటన్ ఇస్తాం కస్టమర్‌కి.
హ్మ్. హ్మ్.
720 మనం కొంటాం.
ఓకే. అంటే మీరే కాటన్ కూడా మీరే సప్లై చేస్తారా?
3 ఆ! మనమే సప్లై చేస్తాం. ఎవ్రీథింగ్ మనమే సప్లై చేయాలి.
ఓకే.
ఆ! 3 ఇయర్స్ అగ్రీమెంట్ ఇస్తున్నాం కాబట్టి ఆ 3 ఇయర్స్ మనమే వాళ్ళ దగ్గరుండి చూసుకోవాలి.
హుహు. అంటే మిషన్ ఎలక్ట్రికల్‌తో తయారవుతుందా? లేకపోతే బ్యాటరీస్ ద్వారానా?
ఎలక్ట్రికే పవర్.
ఆహా! పవర్‌తో యూజ్ అయ్యే మిషన్ అది.
యాహ్!
అంటే పవర్ ద్వారా మొత్తం అంతా అదంతకదే ప్రాసెస్.
130 రూపీస్ వస్తది Power bill.
ఓహ్! అంటే కరెంట్ బిల్ కూడా తక్కువే ఉంటది.
తక్కువే వస్తది మేడం.
ఆ! గ్రేట్. అంటే పర్ డేకి 700, 800 అంటే మంత్లీ ఎంత లేదన్నా కూడా మంచిగానే ఎర్న్ చేయొచ్చు.
చేయొచ్చు మేడం. ఫైనాన్షియల్ నీడ్ ఉన్నోళ్ళు ఖచ్చితంగా చేస్తారు.
హ్మ్.
ఏదో టైమ్ పాస్‌కి కొనుక్కెళ్ళినా కూడా అక్కడ పెట్టడమే మిషన్.
అవును.
అంతే.
క్వాలిఫికేషన్ కూడా అవసరం ఉండదు.
అవసరం లేదు మేడం. అసలు క్వాలిఫికేషన్ అనేది అసలు దీంట్లో సంబంధం లేదు.
హ్మ్. ఈ మధ్య కాలంలో మనం ఒకటి చూసామండి. ఈ ఒత్తుల తయారీ ద్వారా ఒక స్కామ్ జరిగింది.
ఒకటేంటి మేడం 19 స్కామ్స్ జరిగాయి.
<chuckles> సో, ఇప్పుడు అదే క్వెషన్ మీకొచ్చిందనుకోండి. మిమ్మల్ని ఎందుకు నమ్మాలి అన్న క్వెషన్ మీకొస్తే మీరేం సమాధానం చెప్తారు?
యాహ్! నేనేంటంటే ఫస్ట్ నా దగ్గర రమ్మంటా. చూడమంటా. మీ నియరెస్ట్ ఏరియా లేకుంటే మీ దగ్గరలో ఉన్న ఏరియాకెళ్ళి కస్టమర్ నా దగ్గర ఒక 2 years, 3 years, 4 years, 5 years నుంచి చేస్తున్న కస్టమర్స్ నెంబర్ తీసుకొని వెళ్ళమంట.
హ్మ్.
ఎళ్లి చూసారనుకో వాళ్ళకే అర్థమవుతది. నేను చేయటం కూడా 99% గూగుల్ పే, ఫోన్‌పే వాడతా మాక్సిమం. నేను అవి అయినా చూపిస్తాను. నేను ఇలా చేశాను. కస్టమర్ అబద్ధం చెప్పడు మాక్సిమం కేసెస్.
హ్మ్.
అది. ఎళ్లి చూసారనుకో వాళ్ళకే అర్థమవుతది. ఎలా ఉంది ఏంటనేది. అది. వాళ్ళ ఫీడ్‌బ్యాక్ ఇంపార్టెంట్.
హ్మ్. అంటే ఇది ఆడవారు మాత్రమే తయారు చేయగలరా? మగవాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు.
అదేం లేదు మేడం. ఎవరైనా చేయొచ్చు.
అంటే ఇక్కడ అందరూ ఆడవాళ్ళే ఉన్నారు వర్కర్స్. సో, అందుకే అడిగాను.
అంటే కొంచెం నేను ఆడవారిని ఎంకరేజ్ చేద్దామని అంతే.
వావ్!
హ్మ్.
గ్రేట్ అండి.
ఏంటంటే వాళ్ళున్న ఇది వర్క్ వేరే వాళ్ళకి రాదు మేడం.
అవును. వాళ్ళకే ఓపిక ఎక్కువ అని డిసైడ్ అయిపోయారు.
ఓపిక ఎక్కువ. అంతే.
గ్రేట్ అండి. పిల్లలు ఎంతమందండి?
బాబు వైభవ్.
ఏం చేస్తుంటారు?
ఎల్‌కేజీ ఇప్పుడు యూకేజీ.
ఓహ్! బాబు పేరు మీద రన్ చేస్తున్నారా బిజినెస్‌ని?
యాహ్!
ఓహ్! నైస్ అండి. ఇప్పుడు మీ దగ్గర ఆల్రెడీ కాటన్ అనేది వెయిట్‌తో మీరు తీసుకెళ్ళి కొంటారు కదా వాళ్ళు.
అవును. అవును.
సో, కొన్న తర్వాత ఇప్పుడు వాళ్ళొచ్చి మీకు ఇంకా ఎక్కువ వెయిట్‌తో మీకు అమ్ముతారనమాట. అప్పుడు మీరు కొంటారా?
ఆ! లేదు మేడం. మాదంతా ఏంటంటే రికార్డెడ్. ఇక్కడ.
ఆహా!
నేను 10 కేజీలు కాటన్ ఇచ్చానంటే విక్స్ కూడా 10 వస్తాయి.
హ్మ్.
అదే 10 కేజీస్‌కి 10 కేజీసే వస్తాయి. ఎక్కువ రావు.
అవును.
వచ్చినా నేను తీసుకోను.
హ్మ్.
అది. ముందే చెప్తాం ఇవన్నీ.
హ్మ్.
ఆ! 10 కేజీలు మనం ఇస్తే 10 కేజీలే తీసుకుంటాం. ఎక్కువ తెచ్చినా మనీ ఇవ్వం.
<chuckles> ఓకే.
ముందే చెప్తాను వాళ్ళకి.
ఇప్పుడు వాళ్ళు తయారు చేసిన ఈ ఒత్తులనేటివి ఇక్కడే అమ్ముకోవచ్చా? బయట కూడా వాళ్ళు స్వతహాగా అమ్ముకోవచ్చా?
వాళ్ళకి ప్రాఫిటబుల్‌గా ఉంది అనుకుంటే ఒక స్టెప్ వెళ్ళొచ్చు. నేను వద్దు అనను.
హ్మ్.
ఎవరికైనా ఒక రూపాయి కోసమే.
అవును.
వాళ్ళైనా, నేనైనా, ఎవరైనా వాళ్ళకి వస్తుందంటే నేను అబ్జెక్షన్ చెప్పను.
హ్మ్. ఇప్పుడు మీరు ఎలాగైతే బిజినెస్ స్టార్ట్ చేశారో, వాళ్ళు కూడా అలా బయట పెట్టేసుకొని, అలా బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఏమైనా లైసెన్స్ అలాంటివి ఏమైనా కావాలంటారా?
వాళ్ళకి అవసరం లేదు మేడం. అవసరం లేదు.
అవసరం లేదా? సో, డైరెక్ట్ వాళ్ళు అమ్మేసుకోవచ్చు. ఏది బెనిఫిట్ అంటారు?
అమ్మేసుకో.
ఇక్కడికొచ్చి అమ్మితే బెనిఫిట్ అంటారా? వాళ్ళు బయటే అమ్ముకుంటే బెనిఫిట్ అంటారా?
నా దగ్గర ఇస్తేనే ఈజీ. వాళ్ళకన్నా ఇన్ కేస్ అంటే కొన్ని చెప్పలేం మేడం. వాళ్ళ పక్కనే పూజా సామాగ్రి షాప్ ఉందనుకోండి, సీజన్ అనుకోండి, ఏంటంటే నేను ఇచ్చేదానికన్నా ఆ ఒక్క రోజు మాత్రం యూజ్ అవుతది వాళ్ళకి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది నేను 720 ఇస్తున్నా. వాళ్ళకి 1000 రూపీస్ వచ్చిందనుకోండి ఇచ్చేయమంటా. వద్దు అనను.
హ్మ్. ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళు ఇంత అమౌంట్‌ని సడెన్‌గా ఉన్నట్టుండి ఇన్వెస్ట్‌మెంట్ చేయాలన్నా వాళ్ళకి ఒక థాట్ అనేది వస్తుంది. ఎందుకు పెట్టాలి అని. సో, అంతగా అంత అమౌంట్ కూడా వాళ్ళ దగ్గర ఉండదు.
ఆ!
అలాంటప్పుడు లోన్‌ని ఎంకరేజ్ చేస్తారా? అంటే డ్వాక్రా మహిళలకి?
ఆ! చేస్తాను మేడం. ఎందుకంటే నేను ఇప్పుడు ఒక లోన్‌కెళ్లారనుకోండి, ముద్రా లోన్ గాని, స్త్రీ శక్తి గాని, వాళ్ళ పర్సనల్ లోన్ గాని, వాటెవర్ it is.
హ్మ్.
ఎళ్ళినప్పుడు ఏంటంటే మేము కొటేషన్ ప్రొవైడ్ చేస్తాం.
హుహు.
కస్టమర్‌కి టోటల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను.
హ్మ్.
మిషన్ ఇలా ఉంటది. ఇలా ఎయ్యాలి. ఇలా ఏస్తేనే మనీ వస్తాయి. ఇలా ప్యాక్ చేసి నాకివ్వాలి. ఇదంతా ఎక్స్‌ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళు ఓకే చేయటానికి రెడీ అనుకున్నప్పుడు ఒకసారి దగ్గరలో ఉన్న బ్యాంక్‌కెళ్ళి మాట్లాడమంటాను. ఇలా ఇలా ఉంది. మా మేడం కొటేషన్ ఇస్తా ఉంది. లోన్ ప్రొవైడ్ చేయగలరా అని వీళ్ళు అడిగినప్పుడు మేము వెంటనే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు 100%.
హుహు.
ఏంటంటే నేను వెంటనే కొటేషన్ ఏసిస్తాము. చెక్ కానీ, డీడీ కానీ ఇస్తారు వాళ్ళు.
మహిళలనైతే ఫుల్ ఎంకరేజ్ చేసేస్తున్నారు.
ఆ!
<chuckles> గ్రేట్ అండి. లోను ఎంత పర్సెంట్ వస్తుంది మేడం?
లోన్ కొన్ని బ్యాంక్స్ 100% ఇస్తున్నాయి. యాక్చువల్‌గా నేనేంటంటే 100 కేజెస్ కాటన్‌కి ఇస్తాను. 90,000 మిషన్‌కేస్తాను. 1,46,200కి ఏస్తాను యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్.
కొన్ని బ్యాంక్స్ 100% ఇస్తున్నాయి. కొన్ని 80% ఇస్తున్నాయి.
సో, అంటే ఇప్పుడు మళ్ళీ వాళ్ళు చేతి నుంచి పెట్టుకోవాల్సిన అవసరం ఉందా?
లేదు మేడం. రిటర్నే వాళ్ళకొస్తాయి యాక్చువల్‌గా.
ఆ! అదే ఎక్కువొచ్చేస్తుంది.
హా!
గ్రేట్. ఇప్పుడు మిషన్ అన్నాక ప్రతి మిషన్ కూడా రిపేర్ వస్తూ ఉంటుంది.
అవును.
సో, అప్పుడు సర్వీసింగ్ ఎలా చేస్తారు? అంటే మీరే వాళ్ళ దగ్గరికెళ్తారా? వాళ్ళు
నేనేంటంటే మిషన్ ఇచ్చేటప్పుడు ఇప్పుడు మనం మిషన్ డెలివరీ ఇస్తున్నామంటే కస్టమర్‌కి, ఇక్కడేంటంటే నాన్ లోకల్ కూడా మనం కాలిక్యులేట్ చేయాలి.
హ్మ్.
లోకలోళ్ళు అనుకోండి మేడం, వాళ్ళు తీసుకొస్తారు చేసిస్తాం. నాన్ లోకలోళ్ళు అలా కాదు. వాళ్ళు ట్రాన్స్‌పోర్ట్‌లో ఎయ్యాలి, ఇదంతా ఉంటది.
హ్మ్.
నేను మిషన్ డెలివరీకి వచ్చినప్పుడే టోటల్‌గా ఆ మిషన్‌లో ఏమైతే ఇష్యూస్ వస్తాయో ఫస్ట్ మెయిన్‌గా క్లాత్ చినిగిద్ది.
హ్మ్.
అది ఎలా ఏసుకోవాలో నేర్పిస్తా.
హ్మ్.
స్టక్ అవుతా ఉంటది. అది ఎలా తీయాలో చూపిస్తాం. నెక్స్ట్ ఇంకా ఒక 6 మంత్స్, 7 మంత్స్‌కి అయితే బెల్ట్ పోతది.
హ్మ్.
అది ఎలా ఏసుకోవాలో చూపిస్తా.
ఓహ్!
అది వాళ్ళ ఇంటికాడైనా ఏసుకోవచ్చు అది. నేను ఇక్కడే మిషన్ డెలివరీ ఏ రోజైతే ఇస్తానో ఆ రోజు చూపిస్తాను కస్టమర్‌కి.
అంటే మొత్తం వర్క్ నేర్పించి పంపిస్తారు.
హా!
ఇంక అవసరం ఉండదు మళ్ళా రిపేరింగ్ అవసరం.
అవసరం లేదు.
సో మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు? అంటే ఏ ప్రాంతం నుంచి స్టార్ట్ చేశారు? ఇప్పుడు ఏ రాష్ట్రాలకి మీ బిజినెస్ అనేది విస్తరించింది?
నేను యాక్చువల్‌గా స్టార్టింగ్ అయితే హైదరాబాద్ స్టార్ట్ చేశాను మేడం. తర్వాత బెంగుళూరు, తర్వాత కర్ణాటక, నెక్స్ట్ మైసూర్, చెన్నై, ముంబై, విక్స్ విషయానికి వస్తే ఢిల్లీ, బీహార్.
అన్ని రాష్ట్రాలకి విస్తరించేశారు ఆల్మోస్ట్. మీరు అసలు బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఎంత పెట్టుబడి పెట్టారు? ఇప్పుడు మీ బిజినెస్ యొక్క లాభం ఎంత అండి?
యాక్చువల్‌గా నేను ఇంట్లో స్టార్ట్ చేశాను మేడం.
టర్నోవర్?
ఒక మిషన్ తెచ్చాను. మిషన్ తెచ్చి దాన్ని చూసా. అసలు అంటే అప్పుడు మా దాని గురించి అసలు నాకేం తెలీదు వాస్తవానికి. ఆ ఒత్తుల మిషన్ గురించి. నేను యూట్యూబ్‌లో చూసి తీసుకొచ్చా. అహ్మదాబాద్ వెళ్ళి తీసుకొచ్చాను దాన్ని. ఒక మిషనే తెచ్చాను. ఒక 3 మంత్స్, 4 మంత్స్ దాన్ని మొత్తం చూసాం. ఎలా ఉంది? రన్నింగ్ ఎలా చేయాలి? ఎలా ఒత్తులేయాలి? నాకు తెలీదు ఆ టైంలో. తర్వాత చూసిన తర్వాత దాని రిపేర్స్ కూడా మాకు తెలీదు. What is what అసలు మాకు అసలు దాని గురించి ఏం తెలీదు. ఒకరోజు మా వారు కూర్చొని దాని గురించి ఆ రిపేర్, ఆ బెల్ట్ వేయటం, క్లాత్ వేయటం, నైట్ మొత్తం కూర్చొని హార్డ్‌వేర్ వర్క్ అంటారు చూసారా? అలా నేర్చుకున్నారు తను. నేర్చుకున్న తర్వాత ఒక 3 మిషన్స్ అడ్వర్టైజ్మెంట్ ఇలా ఇచ్చాము యూట్యూబ్‌లలో. ఇలా ఇద్దాము, ఇలా వాళ్ళకి నాకు ఒక రూపాయి వస్తది, కస్టమర్స్‌కి ఒక రూపాయి వస్తది అనే ఉద్దేశంతో నేను బైబ్యాక్ స్టార్ట్ చేశాను ఇంట్లో నుండే. వచ్చిన తర్వాత మంచిగానే వచ్చింది రెస్పాన్స్ అయితే. ఎవరికైనా ఇంట్లో ఉండి బయటికి వెళ్ళలేరు. ఇంట్లో ఉండి చేసుకోవటం అంటే ఎవరికైనా ఈజీ. సో, నేను అలా స్టార్ట్ చేశాను. అలా స్టార్ట్ చేసి, చేసి, చేసి ఈ స్టేజ్‌కి వచ్చా. ఇది 6th year యాక్చువల్‌గా. దీని ప్రకారం అయితే 6th year. నాకు యాక్చువల్‌గా టోటల్ ఎక్స్‌పీరియన్స్ 8 ఇయర్స్ ఉంది. బట్ ఈ కాటన్ విక్స్ అంటే 6 ఇయర్స్.
అంటే ఒక మిషన్‌తో స్టార్ట్ చేసి ఇప్పుడు మీరు మిషన్స్ అందరికీ స్ప్రెడ్ చేసేసారు.
అవును. 9000 మిషన్స్ చేశా.
సో ఎంత వస్తుందండి ఇప్పుడు మీ టర్నోవర్ ఎంత?
అది 9 చిల్లర ఉంది. 9 క్రోర్స్ చిల్లర.
వావ్! గ్రేట్ అండి. సో అయితే ఇప్పుడు ఈ కాటన్ అనేది ఎక్కడి నుంచి తెప్పిస్తారంటే ఇప్పుడు చాలా డమ్మీ ఉన్నాయి.
నేను అవును.
కాటన్ కాకుండా ఏవో ప్లాస్టిక్ కూడా వచ్చేస్తున్నాయి.
ప్లాస్టిక్ కాదు madam. That means silk mix అయ్యి వస్తది.
ఆహా! ఓకే. అవును.
సిల్క్ మిక్స్ అయితే ఏంటంటే ఒత్తులు రోల్ కావు.
హ్మ్.
అలాంటివి అసలు మేము తేము.
హ్మ్.
ఏంటంటే అసలు ఒత్తులు రావాలంటే దాంట్లో ప్యూర్ కాటన్ అయితేనే ఒత్తులు వస్తాయి.
హ్మ్.
మ్యాక్సిమం సర్జికల్ కాటన్ యూజ్ చేస్తాం మేము.
హ్మ్.
నాది బెలగం బ్రిక్స్ ఇండస్ట్రీ నుంచి వస్తది.
హ్మ్.
నాది అనుకో ప్యూర్ వస్తది. నెక్స్ట్ ఇంకోటి జాయ్కాట్. ఈ రెండిట్లో నేను ఎక్కువ యూజ్ చేస్తా.
అవును.
వాళ్ళంటే ప్యూరిటీ వస్తది మంచిగా.
హ్మ్.
ఒత్తు అనేది రోల్ అవ్వాలి ఫస్ట్ థింగ్.
హ్మ్.
సగం మాకు ఇక్కడ కంపెనీస్ ఎలా ఉంటాయంటే కొంచెం మా దగ్గర ఈ గుంటూరు ఇటు సైడ్ ఏంటంటే మిక్స్ అయ్యి వస్తది. సిల్క్ మిక్స్ అయిందా దాంట్లో ఒత్తు రాదు. ఆ లోడ్ అంతా వేస్ట్ అయిపోయినట్టే. ముందే చెక్ చేసుకోవాలి అదంతా. అది. అందుకని అన్నీ చూసిన తర్వాత ఒక స్టెప్ ముందేస్తాం.
మనం ఒత్తులు తయారు చేయాలంటే మిషన్ కావాలి.
యాహ్!
ఇప్పుడు 90,000 పెట్టి మిషన్ కొని ఒత్తులు తయారు చేస్తున్నారు.
అవును.
సో ప్యాకింగ్ కూడా ఇంకొక ప్రాసెస్ అది.
అవును.
ఏది బెటర్ అంటారు? ఇది బెటర్ అంటారా? అది బెటరా?
నేనైతే అంటే ఇక్కడ పెట్టుబడి మీద డిపెండ్ అయి ఉన్నాను. ఎక్కువ ఇన్వెస్ట్‌మెంట్ చేస్తున్నాను 90,000.
హ్మ్.
వర్క్ స్టెప్స్ తక్కువ, ప్రాఫిట్ ఎక్కువ.
దీంట్లో ఏంటంటే 30,000 కదా, జనాలు అయితే 30,000కే ప్రిఫర్ ఇస్తున్నారు. దాని గురించి తెలిసిన వాళ్ళు అయితే ఇటు వెళ్ళిపోతున్నారు. వర్క్ కొంచెం తక్కువ కదా. ఇది అనుకోండి 30,000, 20,000 రిఫండ్ వస్తుంది. సో ఒక పూర్ పీపుల్స్ ఉంటారు చూసారా, దాన్ని మాత్రం ప్యాకింగ్కి ఏంటంటే టైం పడుతుంది మేడం. ఇప్పుడు నేను 30,000 అనుకోండి, 30,000 డిపాజిట్ చేయించుకుంటా. చేయించుకొని ప్యాకింగ్ మెటీరియల్ అంతా ఇస్తాం, విక్స్ ఇస్తాం, చిన్న కవర్లు, పెద్ద కవర్లు, లేబుల్, థ్రెడ్, సీలింగ్ మిషన్ ఇవన్నీ మనం ప్రొవైడ్ చేస్తాం. వాళ్ళు ప్యాక్ చేసి నాకు ఇస్తారు. ఒక ప్యాకెట్కి వచ్చేసి 7 రూపీస్ నేను తీస్తాను. వాళ్ళకి ఫోర్స్ టార్గెట్స్ లేదు. ఇదేంటంటే బాగా ఉన్న వాళ్ళకి సెట్ కాదు, లేని వాళ్ళు ఫైనాన్షియల్ నీడ్ ఎవరికైతే అవసరమో వాళ్ళే ఇస్తారు, వాళ్ళే చేస్తారు, మిగతా వాళ్ళు ఎవరు చేయరు. ఇక కొంతమంది నాకు అవసరమా మేడం, ఎందుకు మేడం, నాకు వద్దు మేడం అంటారు కొంతమంది. ఎవరిష్టం వాళ్ళది అది.
అంటే మొత్తం A to Z మీరే ప్రొవైడ్ చేస్తారు. దానికి సంబంధించిన థ్రెడ్ కావచ్చు, కవర్ ప్యాకింగ్స్ అన్నీ.
అవును. అవును. ఎవ్రీథింగ్ మనమే. అవునండి. మనమే ఇస్తాము. వాళ్ళేంటంటే చేసి మనకిస్తారు. హ్మ్. ఇంట్లో ఏంటంటే మేడం ఈ ప్యాకింగ్ ఉందనుకో ఇద్దరు ముగ్గురు ఉండాలి కంపల్సరీ. దీనికైతే కంపల్సరీ మేడం ప్యాకింగ్ అయితే. దానికనుకో మిషన్ ఒక్కళ్ళైనా సెట్ అవుతది. చేయొచ్చు. బట్ ప్యాకింగ్‌కి అలా కాదు. ఇద్దరు ముగ్గురు ఉండాలి. అసలు పూలు అల్లటం రావాలి దానికి మెయిను ప్యాకింగ్‌కి. అది. నేను ఏంటంటే ఎవరినైనా వచ్చి చూడమంటా. హ్మ్.
ఈ ప్యాకింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది మేడం?
ప్రాసెస్ వచ్చి ఇక్కడికొచ్చి చూడమంటాం మేడం. చూడమన్న తర్వాత ఒక ప్యాకెట్ తయారు చేయమంటాం. తయారు చేస్తే వాళ్ళకి అర్థమవుతది అసలు మనం చేయగలమా లేదా అనేది. ఓకే చేయగలిగితేనే ముందుకెళ్ళమంటాం. లేదంటే అక్కడితో ఆగిపోమంటాం. ఎందుకు రేపు పొద్దున్న 10,000 పోయినాయి అని మీరు ఫీల్ అవ్వద్దు. అది.
అంటే మీరు ఇందాక అన్నారు కదా, కనీసం ఇంట్లో ఇద్దరు ముగ్గురన్నా అవసరము అని చెప్పేసి.
అవును. ప్యాకింగ్‌కయితే ఖచ్చితంగా అవసరమే మేడం. 1 వీక్‌లో అవుతది ఆ 15 కేజీలు చేయటం ఇద్దరు ముగ్గురుంటే.
My God. ఆ 15 కేజీలు చేస్తే ఎంత వస్తుందండి వాళ్ళకి లాభం?
3200.
అమ్మో! ఇప్పుడు ఒకవేళ చాలామంది ఇప్పుడు మిషన్స్ కొంటూ ఉంటారు.
ఆ!
వాళ్ళు ఏంటంటే ఏదో చేసేద్దామని కొంటారు, తర్వాత మాకు వద్దు అని చెప్పేసి వచ్చి గొడవలకు వస్తూ ఉంటారు. అలాంటి సందర్భాలు ఎదురయ్యాయా?
నాకు ఆ సందర్భాలు ఏమి ఎదురుకాలేదు మేడం. నాకొద్దని ముందే చెప్తా. నాకొద్దు అన్న కొంతమందొస్తారు. ప్రెగ్నెంట్ ఇలాంటోళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే, నా దగ్గర కస్టమర్స్ వస్తారు కదా! వాళ్ళని కూడా రమ్మంటా. ఒక 2 డేస్ కూర్చున్నారనుకోండి, నా ప్రాబ్లమ్ ఇది. ఎంతో కొంత తగ్గించి తీసుకోండి అంటే, ఆ మిషన్ అప్పుడు నేను అగ్రీమెంట్ చేంజ్ చేసి పెడతా. అలా హెల్ప్ చేస్తా.
సో అలా అంటే ముందే క్లారిటీ ఇచ్చేస్తారు.
నా దగ్గరికి ఎలానో కస్టమర్స్ వస్తారు. ఆ! క్లారిటీ ఇచ్చేస్తాను. ఆ! ఏంటంటే వచ్చినప్పుడు ఏంటంటే ఎక్స్‌ప్లెయిన్ చేశాననుకో వాళ్ళకి అంటే వాళ్ళు ఏంటంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరిగేది అదంతా. ప్రెగ్నెంట్ కావటం, బెడ్ రెస్ట్ ఇవ్వటం అనేది ఇక అది నా చేతుల్లో లేని వాళ్ళవి అవి.
అవసరం.
సో, ఎప్పుడైనా మన దగ్గరకొచ్చినప్పుడు ఏంటంటే సాటర్‌డే బాగా వస్తారు మన కస్టమర్స్ యాక్చువల్‌గా. ఆ రోజు రమ్మంటాను. ఒక 2, 3 గంటలు కూర్చుంటే ఎవరో ఒకళ్ళు చెప్తే వాళ్ళే తగ్గించి తీసేసుకుంటారు.
మీరు ఎలా సేల్ చేస్తారండి? డైరెక్ట్గా అంటే మీ దగ్గరికి వస్తారా కస్టమర్స్ కొనడానికి, లేక డీలర్స్?
డీలర్స్. డీలర్స్ కాదు కస్టమర్స్. డీలర్స్‌తోనే నేను లింకప్ ఉంటది మేడం. నాదంతా హోల్‌సేల్. మినిమమ్ ఆర్డర్ 5000 డజన్స్ ఇవ్వాలి. అలా ఇస్తేనే అవి ఇస్తాను. రిటైల్ అసలు ఇవ్వం.
ఓ.
నేను వచ్చేసి ఒక ప్యాకెట్ 21 రూపీస్, 23 రూపీస్. సీజన్‌లో అయితే 29కి వెళ్తది.
సో ఎక్కడెక్కడికి సప్లై చేస్తారండి ఇదంతా మొత్తం? అంటే ఇప్పుడు ఒత్తులు తయారైన తర్వాత మీ దగ్గరకు వచ్చి అమ్మేస్తారు కదా, అదంతా ఎక్కడెక్కడికి సప్లై చేస్తారు?
నేను మెయిన్గా హైదరాబాద్ మొత్తం సప్లై చేస్తాను మేడం. నంద్యాల ఇస్తాను, నెక్స్ట్ వరంగల్ ఇస్తాను, బీహార్ హోల్సేల్లో ఒత్తులు హోల్సేల్ అయితే బీహార్ ఇస్తాను, అహ్మదాబాద్ ఇస్తాను, చండీగఢ్ 2 సార్లు ఇచ్చాను, ఢిల్లీ ఒక 5 టైమ్స్ ఇచ్చాను.
సో మీరేమో బిజినెస్ రంగము, మీ హస్బెండ్ ఏమో సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేర్
సో పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి, ఇలా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి టైం ఉంటుందా మీకు?
ఉంటుంది మేడం, ఉంటుంది. ఎందుకంటే నేను 9 to 5 ఇక్కడ ఆఫీస్ రన్ చేస్తాను.
మిగిలిన టైం అంతా ఫ్యామిలీ.
ఫ్యామిలీ
అంటే ఒక టైం టేబుల్ వేసేసుకున్నారనమాట.
compulsory madam.
Great అండి. ఈ కాటన్ ఒత్తుల తయారు చేయడం అనేది చాలా బాగా అనిపిస్తుందండి.
Okay
మా కోసం A to Z process అనేది ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
okay sure.
Thank you.
ఇప్పుడు కాటన్ ఉందనుకోండి మేడం, ఆ కాటన్ ఏంటంటే 3 3 ఇంచెస్గా కట్ చేసుకోవాలి. అంటే తుంపాలి, చేత్తోనే తుంపాలి, కత్తెరతో కట్ చేయరాదు. ఇది ఫస్ట్ పాయింట్. ఏంటంటే ఎందుకు కత్తెరతో కట్ చేయరాదంటే బోడొత్తు వస్తుంది. బోడొత్తు అనేది దీపం పెట్టరు, వెలిగించడానికి వీలుగా ఉండదు. అందుకని మేము కత్తెరతో కట్ చేయొద్దని చెప్తాను. ఓన్లీ చేత్తో ఇలా తుంపాలి అంతే. తుంపిన తర్వాత ఏంటంటే వాటిని ఒక 3 ఇంచ్ పీస్ ఉందనుకోండి, దాన్ని 8 to 10 pieces వేయాలి. దాంట్లో తీసి ఇలా తీసి వేయాలి. వేస్తే ఏంటంటే ఒత్తులు అనేది మనకు బయటకు వస్తాయి మిషన్లో నుంచి. ఆ ఒత్తులు ఇలా తీసేసి న్యూస్ పేపర్ మీద ఎండబెట్టుకుంటూ వెళ్ళాలి. ఎండబెట్టిన తర్వాత ఎండిన తర్వాతనే ప్యాక్ చేయాలి. తడి ప్యాక్ చేయొద్దు. తడి ప్యాక్ చేస్తే ఏంటంటే ఫంగస్ వస్తుంది. అందుకే నేను మొత్తం కస్టమర్కి మిషన్ ఇచ్చేటప్పుడు చెప్తాం, తడి ఎట్టి పరిస్థితుల్లో ప్యాక్ చేయరాదు, పొడియే ఉంచాలి. ఎందుకంటే వాళ్ళు మన దగ్గర రావడానికి 3-4 డేస్ టైం పడుతుంది. అందుకని ఏంటంటే మనం చెప్తాం ముందే తడి ప్యాక్ చేయకూడదండి అని. ఏంటంటే ఎండిన తర్వాత రబ్బర్ బ్యాండ్ పెట్టేసి ప్యాక్ చేస్తారు. ఒక ప్యాకెట్లో కానీ ఒక హాఫ్ కేజీ కానీ కేజీ కానీ పెట్టేసి సీల్ చేస్తారు. మనం ఏంటంటే వేయింగ్ మిషన్ మనమే ఇస్తాం, సీలింగ్ మిషన్ మనమే ఇస్తాం, 3 years covers మనమే ఇస్తాం. ఆ 90,000లోనే అన్నీ వచ్చేస్తాయి. అది ఎలా ఉంటుందని ఒకసారి నేను చూపిస్తాను ప్యాకెట్ చూడండి. కాటన్ అనేది ఇలా ఉంటుంది. మన కస్టమర్కి ఇచ్చే రా కాటన్ ఇది. ఈ కాటన్ ద్వారా ఒత్తులు వస్తాయి. కాటన్ ఇచ్చోండి ఇలా ఉంటుంది కదా కాటన్, ఇలానే తుంపాలి. 3 3 ఇంచెస్ ఇలానే తుంపాలి. కత్తెరతో కట్ చేయొద్దు. కత్తెరతో కట్ చేస్తే బోడొత్తులు వస్తాయి. ఇది ఇలా వచ్చింది కదా, ఇలా వచ్చిందని చూడండి. ఇక్కడ పట్టుకోవాలి, పైన పైన పట్టుకొని ఇలా తీయాలి, ఇలానే తీయాలి. ఇలా మళ్ళీ అబ్జర్వ్ చేయండి. ఏంటంటే ఇలా తీస్తే ఏంటంటే స్ట్రక్ కాదు వేసేటప్పుడు. ఇక్కడ పట్టుకో, మీ కస్టమర్ చేసే మిస్టేక్ ఏంటంటే ఈడ పట్టుకుంటాడు, ఈడ పట్టుకోదు, ఈడ పట్టుకుంటే ఇలా పడుతుంది మిషన్ మీద. అలా చేయొద్దు, పైనే పట్టుకుని ఇలా తీయాలి. ఇలా ఇలా స్ట్రక్ కాదు అలాంటప్పుడు అది. అందుకే ఇలా వచ్చిన వాటిని ఏంటంటే బయటికి ఏంటంటే మన కస్టమర్ దగ్గర నుంచి ఇలా వస్తాయి ఒత్తులు అనేవి, ఇలా చేసిస్తారు మనకి. అది ఇలా వచ్చిన వాటిని వాళ్ళ కేజీ లెక్క మనం 720 రూపీస్ ఇచ్చేస్తాం. అది అక్కడితో అయిపోద్ది మిషన్ని. నెక్స్ట్ ప్యాకింగ్ ఏంటంటే 30,000 డిపాజిట్ చేయించుకుంటామని చెప్పారు చూసారా. వాళ్ళు మనకేంటంటే ఎలాంటి ఆ మెటీరియల్ మొత్తం ఈ ఒత్తులు మనం కస్టమర్కి ఇస్తాం. మళ్ళీ ప్యాకింగ్కి ఇచ్చినప్పుడు తనే ఏం చేస్తాడంటే ఇలా కట్టాలి.
పూల మాదిరి.
పూలమాలలాగా 10 10 కట్టుకుంటా వెళ్ళాలి. ఇలా ఇలా కట్టేసి ఒక 5 తుంపేసి ఇలా ఒక లేబుల్ పెట్టేసి ఒక ప్యాకెట్లో పెట్టాలి. ప్యాకెట్లో పెడితే ఇలా తయారు చేసి మనకిస్తారు. ఇలా దీంట్లో 12 ప్యాకెట్స్ ఉంటాయి. ఈ 12 ఈ ప్యాకెట్కి వచ్చేసి నేను 7 రూపీస్ ఇస్తాను కస్టమర్. వాళ్ళు ఎన్ని ప్యాకెట్లైనా చేయనివ్వండి. అది వాళ్ళు ఒకటే చేస్తారా, 10 చేస్తారా, 20 చేస్తారా, 30 చేస్తారా, అట్లా అట్లా కూర్చుంటారా, వాళ్ళకే వదిలేస్తా. ఉన్న వాళ్ళకి సెట్ కాదు ఈ పని అయితే 100%. అది ఏదో ఒక 500 300 సంపాదించుకుందాం అనుకున్న వాళ్ళకే సెట్ అయ్యేది. అది ఇద్దరు ముగ్గురు ఉండాలి డైలీ, ఒక్కరికైతే సెట్ కాదు ఈ పని అయితే. అది మిషనే సెట్ అవుతుంది ఒక్కళ్ళైతే, ఇద్దరు ముగ్గురు ఉంటేనే ఇది వర్కౌట్ అవుతుంది మేడం. అది ఇలా వచ్చిన వాటిని మనం ఏంటంటే 5 5 బండిల్స్ కట్టిస్తాం. ఇలా ఈ మెటీరియల్ అంతా మనమే ఇస్తాం కస్టమర్కి. ఈ బండిల్స్ ఇవి ఏంటంటే డీలర్స్కి మనం ఇచ్చేస్తాం. డీలర్ ఏం చేస్తారంటే షాపులకి, సూపర్ మార్కెట్లకి, వీటికి వాటికి తనే వేసుకుంటారు, మనకు సంబంధం లేనిది అది. దీంట్లో ఏంటంటే 5 ఉంటాయి మేడం. ఈ 5 కలిపి ఒక కడతాం ఒక థ్రెడ్తో. టైట్గా కట్టాలి, సీలింగ్ కూడా చాలా టైట్ ఉండాలి, నీట్గా ఉండాలి, టైట్గా ఉండాలి. అప్పుడు డీలరు యాక్సెప్ట్ చేస్తారు దాన్ని. దీంట్లో కానీ ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయంటే మళ్ళీ మేము రీప్యాక్ చేయాల్సిందే, దాంట్లో డౌట్ లేదు. అది ఫైనల్ ప్రోడక్ట్ మాత్రం ఫినిషింగ్ ఇంపార్టెంట్. అది మనం ఏంటంటే షాపుల దాకా మనం వెళ్ళం, ఓన్లీ డీలర్స్తోనే మనది అక్కడితో అయిపోతుంది. అది నేను ఓన్లీ హోల్సేలే ఇస్తాను, రిటైల్ అసలు ఇవ్వను.
సో ఇప్పుడు చాలామంది గృహిణులకు ఇవి కావాల్సి వస్తాయి, వాళ్ళు వచ్చి డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు మిమ్మల్ని?
పోయినా
ఇందాక మీరు అది జస్ట్ 3 ఇంచెస్ అని చెప్పారు కదా, సో ఎక్కువ ఏమన్నా వేస్తే మిషన్కి ఏమన్నా ప్రమాదం అంటే పాడైపోతుందా?
అవును, మిషన్కి ఏం కాదు మేడం.
అంటే కరెక్ట్గా ఉండాలి లెవెల్ అని చెప్పేసి.
3 ఇంచ్ ఏంటంటే మనకి డీలర్ ఏమడుగుతారంటే 3 ఇంచ్ అడుగుతాడు యాక్చువల్గా. మన ప్యాకింగ్ సైజ్ కూడా అంతే, 3 x 5 ఉంటుంది యాక్చువల్గా చిన్న ప్యాకెట్ సైజ్. సో కస్టమర్కి కూడా మేము అదే చెప్తాం, 3 ఇంచ్ చేయండి, 3 ఇంచ్ చేయమని. అది ఏంటంటే మా సైజ్ అదే, డీలర్ రిక్వైర్మెంట్ ఇంపార్టెంట్ అక్కడ నాకు. ఎందుకంటే ఆయన ఎలా అడిగితే నేను కస్టమర్కి అదే సజెస్ట్ చేస్తాను, మీరు ఇలానే చేయాలి. అది అది మాకు వర్కౌట్ అవుతుంది. అలా నేను డీలర్ నాకు ఒకటి చెప్పి నేను కస్టమర్కి ఒకటి చెప్తే అది వర్కౌట్ కాదు, నా బిజినెస్ అక్కడితో ఆగిపోద్ది. అందుకే నేను తన్ను ఫాలో అవుతాను యాక్చువల్గా.
ఇప్పుడు దీన్ని రబ్బర్తో ప్యాక్ చేసేటప్పుడు ఎలాగో క్వాంటిటీ ఉండదు, మీ చేతికి ఎన్ని వస్తాయని ఏమంటున్నారు?
అవును, గుప్పెడు మేడం.
మరి వాటికి కూడా అంతేనా అండి?
ఇది 10 10 కదా మేడం.
కట్టడానికి 10 10 కట్టాలి.
అవును, 10 10 అంటే కౌంట్ చేయ అవసరం లేదు, అందాజు చూసి ఒక 9 10 11 అలా చూసి పెట్టేస్తే సరిపోతుంది.
సో ఈ తర్వాత మీరు ఇంకా డీలర్స్ని యూజ్ చేసుకుంటారు, వాళ్ళ నుంచి మొత్తం సప్లై అయిపోతుంది.
అవును అవును,
ఎవరికైనా ఇక్కడ హోల్సేల్లో కావాలంటే మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అవ్వచ్చు.
అప్రోచ్
అంటే ఇట్లా ఒక్కొక్క ప్యాకెట్ ఇస్తారా లేకపోతే ఎక్కువ మొత్తంలో తీసుకోవాలి?
ఇవ్వను మేడం, ఎక్కువ మొత్తంలోనే తీసుకోవాలి.
ఇప్పుడు ఈ ప్యాకెట్ మీద అయితే మనకి 20 రూపీస్ అని కనిపిస్తుంది కదా మేడం.
అవును మేడం, ఎంఆర్పి.
సో మీరు డీలర్ దగ్గరికి వెళ్ళేసరికి ఎంత అవుతుంది? డీలర్ దగ్గర నుంచి మొత్తం సప్లై అవ్వడానికి ఎంత అవ్వచ్చు?
యాక్చువల్గా నేను ఇచ్చేది మాత్రం నియర్ టు 2 రూపీస్ పడుతుంది మేడం ఈ ప్యాకెట్.
హుహు.
ఇది షాపు దగ్గరికి అంటే మీ కస్టమర్ మీద మాత్రం 15 రూపీస్ పడుతుంది. అది అంత తేడా ఉంటుంది. ఏంటంటే మధ్యలో డీలర్ ఉంటాడు, డిస్ట్రిబ్యూటర్ ఉంటాడు, షాప్ అతను ఉంటాడు. ఈ ముగ్గురు వాళ్ళు ఏంటంటే వాళ్ళు చూసుకోవాలి కదా, ఆ పెట్రోల్ అదంతా అదే కస్టమర్ మీదే పడుతుంది లాస్ట్కి.
మరి ఎంత ఉంటుంది మేడం మాల్ మనం కొంటాం కదా, ఇప్పుడు కొన్నప్పటికీ దీనికి ఎంత డిఫరెన్స్ లాభం వస్తుంది మనకి?
నాకు ఒక డజన్కి వచ్చేసి 3 రూపీస్ వస్తుంది మేడం.
3 రూపీస్ లాభం వస్తుంది. ఇప్పుడు చాలామంది మహిళలు తక్కువ పెట్టుబడితో వ్యాపారం చేయాలని ఎన్నో కలలు కంటూ ఉంటారు. మరి అటువంటి వారికి మీరు ఎలాంటి సలహా ఇస్తారు మేడం?
తక్కువ కాదు మేడం, నా దగ్గర అయితే రీజనబుల్ అని నేను ఫీల్ అవుతున్నాను. 90,000 అంటే నాకు రీజనబుల్లే యాక్చువల్గా. దాన్ని పెట్టి కొనుక్కుంటే ఏంటంటే మొత్తం మెటీరియల్ వస్తుంది కదా. వాళ్ళు ఏంటంటే నియర్ డైలీ ఒక 2 Ks చేసుకున్నా 20,000 వస్తుంది మంత్లీ. అది ఇంట్లో ఉండే మహిళలకు చాలు. అదే నేనైతే నా దగ్గరకు వచ్చి కొనమని నేను చెప్పట్లేదు. వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రం మోసపోవద్దని మాత్రం చెప్తాను. వెళ్ళండి, చూడండి, మొత్తం అక్కడ దగ్గరలో ఉన్న నెంబర్స్ ఇవ్వమనండి కస్టమర్ని, వాళ్ళకి కాల్ చేయండి, వాళ్ళకి తెలుస్తుంది అనమాట. వాళ్ళ నెంబర్స్ ఉండవు, ఎక్కడి నుంచి తీసుకొస్తారు? గుడ్డిగా వెళ్ళొద్దు, ఏ లేడీ అయినా గుడ్డిగా వెళ్ళొద్దు. ఒకటి సర్చ్ చేస్తాను అంతే.
నిజంగా మేడం, అంటే మీరు చెప్పారు ఏంటంటే ఏ ఆడపిల్లైనా సరే కష్టపడి పనిచేస్తే మనం వ్యాపార రంగంలో విజయాన్ని సాధించవచ్చు అని ఫైనల్గా చెప్పారు.
అంతే.
చాలా చక్కగా చెప్పారు madam, thank you so much. Success అనేది రాత్రికి రాత్రే వచ్చేది కాదు. దాని వెనుక ఎంతో శ్రమ, పట్టుదల, కృషి, ఓపిక ఉంటే విజయం మీ సొంతం అంటున్నారు శ్రవంతి గారు. ఇది ఇవాల్టి ningi nela nade ప్రత్యేక కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.